Very happy.
Bala went for uh, नीचे swimming किया था। Uncle auntie share वाह वाह।
Hi hello అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను అంటే ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారనమాట ఇండియా నుంచి. వాళ్ళకి నేను స్నాక్స్ అయితే ఇన్వైట్ చేశాను అనమాట. ఒక టూ ఫ్యామిలీస్ ఉన్నారు అండ్ ఇంకా ఒక ఇంకొక ఫ్యామిలీ ఉన్నారనమాట క్లోజ్గా, వాళ్ళిద్దరు అని చెప్పేసి ఇంక వాళ్ళని కూడా పిలిచాను. ఇక్కడ నేనైతే బన్ బజ్జీ చేశాను. బన్ బజ్జీ అంటారో లేకపోతే బన్ పరోటా అంటారో, అది పేర్లు అయితే చాలా రకరకాలు ఉంటాయి కదా. ఒక టూ రకాల ఒక రెండు రకాలు అయితే చట్నీస్ చేశాను. Tomato and green green chutney అంటే పుదీనాతో చేశాను అనమాట, పుదీనా కొత్తిమీరతో. ఇంకా చల్ల పునుగులు వేసాను. ఇవి స్నాక్స్ అయితేనే. ఇంకా తర్వాత టీ పెడతాను అనమాట. అండ్ శ్యాంబాబుకి అయితే ఇంకా ఎవరైనా కొత్త మనుషులు అయితే చాలా ఇష్టం వీడికి. ఫుల్ యాక్టివ్గా ఉంటాడు, మనుషులు అంటే బాగా ఎగ్జైట్మెంట్ అవుతాడు అనమాట. మనుషులు అందరూ కావాలి వీడికి. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి వీడియో చూసి అయితేని.
Really?
Give me. Sam, happy birthday to you. Happy birthday to you. Happy birthday. Happy birthday.
You can. Okay.
నేనైతే ఒక్కొక్కరికి ప్లేట్లో వేసి ఇచ్చేసాను. వీళ్ళు చాలా హెవీ అయిపోతాయి ఎక్కువగా, ఇంకా స్నాక్స్ టైం కాదు ఇది, డిన్నరే ఇంకా అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. చాలా అయినా యాక్చువల్గా అది బన్నదే చాలా హెవీ అయితే అయిపోయింది. మాకే అనిపించింది ఒకటి తింటే హెవీ అయింది, ఇంకా వాళ్ళు కూడా హెవీగా ఫీల్ అయిపోయారు బాగానా. ఇంకా డిన్నర్ ఇదే అని చెప్పేసి ఎవరు తినరంట డిన్నరు ఇంటికి వెళ్ళాక.
Head of the family बोला तो मैं भी हो गया। वो ये फोटोशॉप है। Photoshop no?
Yeah.
All elders of the family.
Swathi, like.
I am not your mother-in-law. Only mother of my son.
<laughs>
वो भी मदर इन लॉ बनेंगे कि नहीं पता नहीं, इधर तो लिविंग चलता है सब।
Very happy.
Bala went for नीचे स्विमिंग किया था। Uncle aunty share वाह वाह।
बोला ना आज वो लड़का है काय का बोला நீ சாப்பிட்றியா?
சாப்பிட்றியா? பிரியாணி बनाया था, बिरयानी बनाया था।
சாப்பிட்றியா?
ட்ரை
ட்ரை பண்றியா?
அங்க இருக்கு, நான் திரும்ப வாங்கிட்டேன்.
என்ன வாங்கிட்டேன்.
So uncle, how is it? Super.
Swathi, how is it?
Nice.
<laughs>
Very super.
Feedback.
It's nice.
Nice.
Good. Sehr lecker.
Very nice.
Okay.
Vibration.
Vibration. Vibration.
మా శ్యామ్ గడికి అయితే ఇంకా అందరి దగ్గరికి బాగానే వెళ్తాడు. ఆయన అతని దగ్గరికి బాగా వెళ్తారనమాట. ఎందుకంటే బాగా ఆడుకుంటారంటే వాడికి నచ్చినట్టు బాగా ఊపుతారు, రకరకాల చేస్తారనమాట. అందుకని చెప్పి అతని దగ్గరికి బాగా వెళ్తాడు. ఆయన అతనికి కూడా పిల్లలంటే ఇష్టం అనుకుంటా. ఎక్కువగా శ్యామ్ని అయితే బాగా ఆడిస్తూ ఉంటాడు వచ్చినప్పుడల్లా, కలిసినప్పుడల్లా. ఇంకా అతను ఎన్ని చేసినా మళ్ళీ చేయండి మళ్ళీ చేయండి అంటాడు వాడు. అక్కడి నుంచి అయితే రాడు అస్సలన. అందరూ అయితే ఇంక స్నాక్స్ తినేశారు కదా, బాగా హెవీ అయిపోయినాయి అని గోల గోల చేస్తున్నారు వీళ్ళు. ఇంకా టీ అయితే పెడుతున్నాను. వీళ్ళందరూ టీ లవర్స్ అనమాట, ఒక్కళ్ళు తాగరనుకుంటా అంతే, అందరూ టీ అయితే తాగుతారు బాగా. ఇంకా నేను అల్లం వేసేసి అయితే టీ పెట్టేశాను. టీ అయితే వీళ్ళకి బాగా నచ్చేసింది. అంటే నేను యాక్చువల్గా అంటే మేము మేమిద్దరం అయితే అసలు టీ తాగము మా ఇంట్లో, ఇంక వీళ్ళందరికీ కోసమని టీ పెట్టేశాను. ఇంకా వీళ్ళందరూ అయితే టీని ఎంజాయ్ చేస్తున్నారు. ఆగా అంకుల్ ఉన్నారు కదా, ఆ అంకుల్కి అయితే ఇంకా బాగా నచ్చేసిందంట టీ. ఇది అప్పుడే వచ్చిన దగ్గర నుంచి మూడోసారి రెండోసారి తాగారు. ఇంకొకటి లక్ ఏంటంటే ఫుల్గా వర్షం పడుతుంది బయట, ఎంజాయ్ చేసుకుంటూ తాగుతున్నారు వేడివేడిగా టీ అయితేని. బాగా వర్షంగా ఉంటుంది మాకు, ఒక త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వర్షమే ఉందన్నమాట. ఇంకా వీళ్ళైతే మంచి వర్షం టైంకి పిలిచావు స్నాక్స్కి అంటున్నారు.
வேணுமா? சூப்பரா இருக்கா? நிறைய இருக்கு.
Okay.
You like it, huh? Swati's tea got high rating.
High rating, <laughs>
This guy drank.
You like? You like my tea?
Yes, sir.
Fufu do fufu.
Dragon.
No, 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 no. Boxing नहीं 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 You also try no your tea. Abhimanyu no Tamil. Abhimanyu is not his name. Name is Tamil.
Tamil Rasan. But
जाया तो बोलता है.
Yeah, yeah, the first day everyone is calling me Abhishek. Who's that Abhishek?
Yeah, yeah, that's why we are calling you Abhishek at starting. So maybe he confused, that's why he is calling Abhishek. That's why I switched to Abhimanyu.
It's Abhimanyu name actually. He thought it's Abhishek.
Okay, okay.
Abhimanyu is your dad's name?
Yeah, my dad's name.
So don't call. Call
You want to come?
Bye చెప్పు.
Bye bye.
Ashwini, you take Ashwini. Lift him.
No, it's okay.
అశ్వినియా?
Yeah,
Ashwini, oh nice name.
You can call Ash also.
Ash. ఇంకా వీళ్ళందరూ అయితే స్టార్ట్ అయిపోయారు. అంటే ఇక్కడే కదా, అందరూ అపార్ట్మెంట్లోనే ఉంటారు. వెళ్ళిపోతున్నారు ఇంటికైతే.
Bye.
Okay aunty, thank you, bye bye.
Kanyan meet ke bola.
చాలా బాగుంది.
All credits to Swati only. All credits.
I wanted to tell you that if you want to, size and all, if it is not proper,
No, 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 Ah, okay, actually we used to get the uh, bigger size only. It's uh, good only.
Proper, I wanted to check.
Ah, yeah, yeah, it's correct size. Okay, it's nice actually. I forgot to tell you because I couldn't come
Because I kept the bill, he was throwing in the dustbin. I thought keep it.
Oh, okay.
I'll ask with her.
వచ్చాడు మళ్ళీ. ఓకే, ఒక కన్యంతా ఆడుకో. చూసారు కదండి ఈ వీడియో అయితేని, బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళు స్నాక్స్ని అయితేని. అండ్ మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. Stay tuned, bye.